బాబాయ్ గారు మీ పేరండి?
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డి. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 8 నెలలు అవుతుంది సుమారుగా.
బాగానే ఉంది ఇప్పటికి. ఆ డబ్బులు వేయలేదు కానీ వేయాలనుకున్నా.
డబ్బులా? ఏం డబ్బులే? ఏం చెప్పిండు అసలు ఆయన?
రైతు భరోసా డబ్బులు ఏటా వేస్తారు? 13,000 14,000. మరి ఏడు
ఈయన వచ్చిన తర్వాత ఏకంగా 20,000 వేస్తానన్నాడు కదా రైతు భరోసా. 20,000 సంగతి ఏంది?
వెయ్యి అయిపోయినాక ఎందుకండి? ఇప్పుడు పొలం ఇటు పోయా, చేసేది ఏంది? అప్పు తెచ్చి పెట్టాలా పెట్టలేవా? ఏం చేస్తాం?
అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు, పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడుగా మరి.
ఇలా చేయని వాళ్ళు లేరు, అందరూ అప్పులు చేసేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో తెచ్చి పెట్టరా, వాడిలో వాడు తెచ్చారు.
కాదుగా.
ఏదైనా మంచివాడే కాలల్లా చేత బాగా చేస్తాడు. కానీ కొంత వెనకబడ్డాయి.
కాదు బాబాయ్ గారు, మరి 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 అన్నాడు నెలకి, అవి వస్తున్నాయా?
అవి ముగ్గురు వస్తుంది 10,000.
మరి చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 అన్నాడు.
అవి తను అనవసరం. వింటాను వాళ్ళు 4 5 ఒకవేళ 15,000. మరి ఏం పని చేస్తారు? నువ్వు అనకూడదు, అన్నాక ఇయ్యి, లేకపోతే చాలా
ఉచిత బస్సు సంగతి ఏంటంటారు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు కదా.
ఏ లేవుగా.
అది కూడా లేదు.
ఇదిగో చంద్రబాబు దొంగ చేయడు.
చేయడు.
చేయడు. నాకు నేను ఇప్పుడు నాకు 84 ఏళ్ళు, 84 సంవత్సరాలు చూస్తున్నా ఎక్కిన కాడికి.
84 సంవత్సరాలు చూస్తున్నాం ఎక్కిన కాడ నుంచి.
ఎప్పుడు దొంగ చేయడు,
చెప్పిన మాట ఎప్పుడూ చేయడా?
ఎప్పుడు చేయడు.
మరి గత 5 ఏళ్ళు ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు కదా గత 5 సంవత్సరాలు.
బాగా చేసింది కానీ అప్పు చేసిండు, చేసిండు బాగా కాలంలో అప్పు ఎక్కువైపోయింది.
పథకాలు అనేవి ఇవ్వటం వల్ల బాగా అప్పు ఎక్కువ.
మరి తెచ్చి పెడుతుందా లేదు, వాళ్ళకు కారకుండా ఇచ్చిండు. అది మనం ఒప్పుకున్నా.
అది వాడికి ఒప్పుకోవచ్చు.
డాక్టర్ మనకి ఏదైనా వస్తే హాస్పిటల్లో పో, మేము బాగా చేస్తాం.
కాదు ఈయన మరి ఏం పథకాలు ఇవ్వకుండానే ఈయన 1,00,000 కోట్లు అప్పు చేసిండుగా మరి చంద్రబాబు నాయుడు.
మోడు చేసి
<laughs> మరి పథకాలు ఏమీ లేదు.
అయ్యా చంద్రబాబు నాయుడు ఎప్పుడు జగనే సరిపోయింది.
ప్రజలకు పెట్టేదేమి ఉండదు.
లేదు ఈ అంట్లో ఏమో పావలా, జగన్లో ముప్పాలా, ఇదంతా అందరికీ తెలుసు. ఎందుకు లేవు
ఓకే, ఇప్పటికైతే అలా కొనసాగుతుంది ప్రభుత్వం అయితే.
అంతే.
ఓకే.